నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
Happy birthday Monica madam, happy birthday Mounika madam. Day to you, happy birthday to you, happy birthday to you. Sorry అమ్మా.
మీకు కూడా అందరికీ ఇస్తాను, అందరికీ ఇస్తాను. అని
అదే అప్ప.
ఉన్నాయి, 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 ఉన్నాయి.
తీసుకోబో.
బాగున్నాడు, వెళ్ళిపోయాడు.
మనకి ఏ కొరత లేకుండా పిల్లలు చక్కగా మన కుటుంబాలు ఆదుకోవడానికి దేవుడు ఆమె ద్వారా చేసిన మేలు బట్టి చిన్న ప్రార్థన చేసుకుంటాం ఆమె జన్మదిన సందర్భంగా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మౌనిక రెడ్డి గారు ఎవరో మాకైతే తెలియదు, మేమెవరో ఆమెకు తెలియదు. కానీ మా ప్రాంతంలో ఉన్నటువంటి నీటి ఆయా పరిస్థితులను బట్టి అర్థం చేసుకొని ఈ ప్రాంతంలో నేను ఈ స్థలాన్ని కొని నీళ్లు సమృద్ధిగానైనా మేము మరి అనుభవించడానికి ఇచ్చిన మంచి మనసును బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఆ యొక్క బిడ్డ యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రార్థన చేస్తున్నాం. మేమందరూ సంతోషించినట్లు ఆమె ఇలాంటి జన్మదినాలు అనేకం జరుపుకొని సంతోషంగా ఆమె, ఆమె కుటుంబం, ఆమె దగ్గర పనిచేస్తున్న వాళ్ళు సంతోషంగా ఉండడానికి ఈ జన్మదిన సందర్భంగా ప్రార్థన చేస్తూ, యేసు నామములో ప్రార్థన చేసి దీవించి అడిగి వేడుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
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 ఓకే. ఎవరమ్మా కటింగ్ రండమ్మా. తెలుసమ్మా.
Happy birthday to you, Monica. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Monica madam. Birthday to you.
అమ్మ తన్నితో గుర్తులేదా?
దో, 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 వస్తాను, వస్తాను, పట్టు, పట్టు, పట్టు.
కట్ చేయి, కట్ చేయి.
వచ్చేవాళ్ళు లాగే.
అక్క, ఇది వీడియో పోతుందమ్మా, వాపం కూడా మనమాట. 25 నిమిషం ఇది వంద లేదు. ఇది వీడియో కెమెరా.
ఇల్లే ఉన్నా. నీ ఇంకా?
తీయాలి కదా, బిట్లు బిట్లుగా. 30 సెకండ్లకు ఒక వీడియో తీస్తే ఇంట్రెస్ట్‌గా ఉంటుంది చూసేదానికి.
ఆమా, పోనీరా.
అక్క.